ప్రభుత్వం తొందరపాటును ప్రదర్శించిందని కాగ్ నివేదిక పేర్కొంది. బడ్జెట్ సమావేశాల చివరి రోజున కాళేశ్వరంతో పాటు ఇతర నీటిపారుదల ప్రాజెక్టులపై కాగ్ ఇచ్చిన నివేదికను రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. కాళేశ్వరంతో పాటు మిగతా ప్రాజెక్టులకు సంబంధించి నివేదికలో కాగ్ పేర్కొన్న అంశాలను ప్రభుత్వం సభ ముందుంచింది. కాళేశ్వరానికి సంబంధించి డీపీఆర్ ఆమోదానికి ముందే ఇరవై ఐదు వేల కోట్ల విలువైన పదిహేడు పనులు అప్పగించారని, అవసరం లేకున్నా మూడో టీఎంసీ పనులు చేపట్టారని కాగ్ తన నివేదికలో పేర్కొంది. దీనివల్ల ఇరవై ఐదు వేల కోట్లు అదనంగా ఖర్చయిందని తెలిపింది. కాళేశ్వరం వ్యయం భారీగా పెరిగినా ప్రయోజనాలు మాత్రం పూర్తి స్థాయిలో అందలేదని కాగ్ పేర్కొంది. మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిళ్ల బ్యారేజీలపైన నివేదికనిచ్చిన కాగ్ ఈ రెండు ప్రాజెక్టుల దిగువ భాగం రెండు వేల పంతొమ్మిది నవంబర్లోనే కొంత దెబ్బతిన్నదని నివేదికలో తెలిపింది. నీటి విడుదలకు తగిన ఏర్పాట్లు చేయకపోవడమే నష్టానికి కారణమని నీటిపారుదల శాఖ అధ్యయనాలు వెల్లడించినట్లు కాగ్ తెలిపింది.